రాజీవ్ విగ్రహంపై చేయి వేస్తే వీపు చింతపండే. ఈయన మరి ఇంద్రసేనారెడ్డా, లేకపోతే నరసింహనాయుడా, లేకపోతే చిన్నకేశవరెడ్డా, ఆదకేశవరెడ్డా? ఈ సినిమాలు చూసి ఇన్స్పైర్ అయినట్టున్నాడు. ముక్కే కదా అని చేయేస్తే పీక కోసేస్తా అంటాడు కదా చిరంజీవి. మరి ఈయన కూడా సినిమా స్టార్ అనుకుంటాడు. ఈ ఈపు చింతపండు లేంది, ఈ ఈపు పచ్చి పులుసు లేంది, ఏంది ఇది? ధైర్యం ఉంటే ఆ ఘాతుకానికి ఎవరు పాల్పడతారో చెప్పండి, డేట్ సైతం ఫిక్స్ చేయండి. ఇగో మేమే పాల్పడతాం, డేట్ చెప్పం, నువ్వు ఎట్లా అడ్డుకుంటావో అడ్డుకో. తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్సే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టొద్దని బయటికి వస్తాం. ఇక నువ్వు ఏం చేస్తావో చెయ్యి. మరి నువ్వు అంటున్నావు కదా, నువ్వేమో ఢిల్లీ ఓని కాళ్ళ దగ్గర ఉండడానికి ఇష్టపడుతున్నావు, మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిలబెట్టడానికి పూనుకుంటున్నాం. ఎవడో కాదు, తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ తరఫున చిలుక ప్రవీణే వస్తాడు. ఏం చేస్తావో చూస్తాం. ఇక నువ్వు పెద్ద ఓ మాట్లాడుతున్నావు కదా సిపాయి లెక్క, నీ చేతిలో అధికారం ఉన్నది, మా చేతిలో ఏం లేదు. నువ్వు కొండవు, నీ కొండకున్న అహాన్ని, నీ కొండ దుర్మార్గాన్ని ఢీకొట్టడానికి వస్తాం. ఏం చేస్తావు? చంపుతావా? కేసులు పెడతావా? తెలంగాణ కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం ఎంతకైనా తెగిస్తాం. నువ్వు ఢిల్లీ దగ్గర నీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడానికి, ఢిల్లీ దగ్గర తెలంగాణ గౌరవాన్ని తాకట్టు పెట్టడానికి నువ్వు ఉత్సాహపడుతున్నావు. చలో తెలంగాణ గౌరవాన్ని కాపాడడానికి, తెలంగాణ తల్లిని నిలబెట్టుకోవడానికి మేం ఫైటింగ్కి సిద్ధమైనాం. ఎవడో చేసుడేంది, మా యువకులే వేస్తారు చెయ్యి. ఏం చేస్తావు? మహా అంటే కేసులు పెడతావు. చూసుకుందాం, చలో రెడీ, సిద్ధం. ఇక ఈ చింతపండు ఎవరిదవుతుంది, 5 సంవత్సరాల తర్వాత ఏ విగ్రహం ఎక్కడుంటుంది చూపెడతాం ఇక మీకు. కేటీఆర్ తాత ముత్తాతలు దిగొచ్చిన స్టాచ్యూను తాకలేరు. ఇది కేటీఆర్ రేవంత్ రెడ్డి పంచాయతీ లెక్క ఎందుకు క్రియేట్ చేస్తానో దీన్ని? తెలంగాణ అంటే నీ తాత జాగిరా, కేటీఆర్ తాత జాగిరా? కేటీఆర్ ఈ బహుజన ప్రజలది, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీలది ఇది. ఏమన్నా అంటే కేటీఆర్ తాతలు ఎందుకు దిగి రావాలి? నీ తాతలు దిగచ్చినా కూడా అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టనీయం, చెప్తున్నాం కదా. తెలంగాణ యువత నీ తాతలు దిగచ్చినా కూడా అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టనీయము. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహమే ఉండాలి. రాజీవ్ గాంధీ ఎక్కడ తీసుకుపోయి పెట్టుకుంటావో పెట్టుకో, గాంధీ భవన్ ముందర పెట్టుకుంటావా, నీ ఇంటి ముందర పెట్టుకుంటావా పెట్టుకో, మాకు అబ్జెక్షన్ లేదు.
ఏదో ఇదేదో ఈ పంచాయతీ ఏందో కేటీఆర్ది, కేసీఆర్ది, రేవంత్ రెడ్డిది అన్నట్టే మనస్తాను వీళ్ళు. తెలంగాణ మీద ఈ సబ్బండ వర్గాలకు అధికారం లేదు, తెలంగాణ సంపదలో ఈ సబ్బండ వర్గాలకు వాటా లేదు. దోసుక తింటే కేటీఆర్ దోసుక తినాలి, లేకపోతే రేవంత్ రెడ్డి దోసుక తినాలి. ఇదా నీ తాతలు దిగొచ్చినా కూడా అక్కడ విగ్రహాన్ని పెట్టనీయం. చెప్తానంగా. 10 ఏళ్లకు తెలంగాణ తల్లి గుర్తొచ్చిందా? మాకు తెలంగాణ తల్లి ఎప్పటినుంచో గుర్తున్నది, తెలంగాణ రాష్ట్రం కావాలని ఎప్పటినుంచో కొట్లాడుతున్నాం. నీకే కొత్తగా తెలంగాణ మీద అధికారం చెలాయించాలని తెలంగాణ తల్లిని ఇప్పుడు భుజాన్ని వేసుకున్నావు నువ్వు. నువ్వు తెలంగాణ ఉద్యమంలో లేవు, మేము తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, పోలీస్ స్టేషన్లలో ఉన్నాం. మమ్మల్ని అణిచివేయాలని చూసింది అప్పటి రాష్ట్ర ప్రభుత్వం. అదానీ సెబీ స్కామ్ పై బీఆర్ఎస్ సైలెంట్, BJP ని కేసీఆర్ ఎందుకు ప్రశ్నించట్లేదు? నువ్వు కూడా డ్రామా. ఇప్పుడు నీ ఓటుకునోటు కేసు బెంచ్ మీదకి వస్తుంది, నువ్వు ఢిల్లీలో పోయి గింత వ్యవహారం చేస్తా అంటే కూడా BJP కానీ, BJP లో ఉన్న ఇక్కడి ఎంపీలు కానీ, లేకపోతే అక్కడున్న మోదీ కానీ, అమిత్ షా కానీ నిన్ను కనీసం పల్లెత్తు మాట అంటలేరు, నీ కేసును తీసి బయటికి దవ్వుతలేరు అంటే ఎవడు కడుతున్న డ్రామా ఇది? మీ ఇద్దరు కడుతున్న డ్రామా కాదా ఇది? ఒకరికొకరు నేను లంగా అంటా, నువ్వు దొంగ అను, నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చెయ్యి, ఈ ఒప్పందంతో కాదా మీ ఈ కార్యక్రమాలు? ఢిల్లీలో పోయి ముఖ్యమంత్రి ఎవడన్నా మీటింగ్ పెట్టి అక్కడ ధర్నా చేస్తే ఊకుంటారా? ఇదంతా డ్రామా ఇది.